ఆరోగ్యం అల్లంత దూరం. సోనీ జింజర్ గార్లిక్ పేస్ట్ పేరుతో నగరంలో సరఫరా. గుట్టురట్టు చేసిన హైదరాబాద్ నార్త్ జోన్ టాస్క్ఫోర్స్ పోలీసులు. 8 మంది అరెస్టు, భారీగా నకిలీ సరుకు స్వాధీనం. సాధారణంగా మార్కెట్లో లభించే జింజర్ గార్లిక్ పేస్ట్లో ఏముంటాయని అడిగితే అల్లం, వెల్లుల్లి అంటూ టక్కున చెప్పేస్తాం. అయితే ఓల్డ్ బోయిన్పల్లికి చెందిన షకీల్ మాత్రం వెల్లుల్లికి రసాయనాలు జోడించి ఈ మిశ్రమాన్ని తయారు చేస్తున్నాడు. కొన్నేళ్లుగా నగరంలోని ప్రధాన హోటళ్లు, రెస్టారెంట్లకు సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నాడు. దీనిపై సమాచారం అందుకున్న ఉత్తర మండలం టాస్క్ఫోర్స్ అధికారులు ఆదివారం దాడి చేశారు. ఆరుగురిని అరెస్టు చేసి భారీగా రసాయనాలు, నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ వైవీఎస్ సుధీంద్ర తెలిపారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని రాజరాజేశ్వరి నగర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ షకీల్ అహ్మద్ దాదాపు 5 ఏళ్లుగా అల్లం వెల్లుల్లి తయారీ కార్ఖానా నిర్వహిస్తున్నాడు. ఇందులో మహమ్మద్ సమీర్ అన్సారీ మేనేజర్గా, మహమ్మద్ గుల్జార్ డిస్ట్రిబ్యూటర్గా, మహమ్మద్ ముస్తార్ అసిస్టెంట్ మేనేజర్గా, రంజిత్ కుమార్, మెను కుమార్, బిర్వాల్ షా, ఇనాయత్, మహేష్ కుమార్ కార్మికులుగా పనిచేస్తున్నారు. ఈ మిశ్రమాన్ని Sony ginger and garlic paste అనే బ్రాండ్ పేరుతో విక్రయిస్తున్నారు. కొన్నేళ్లుగా సజావుగా వ్యాపారం చేస్తున్నప్పటికీ మార్కెట్లో పెరిగిన ముడి సరుకు ధరలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలని తప్పుడు మార్గం అనుసరించారు. వెల్లుల్లికి సిట్రిక్ యాసిడ్ కలిపి తయారీ. నగర మార్కెట్లో అల్లం ధర కేజీ 100 నుంచి 135 మధ్య ఉండగా సిట్రిక్ యాసిడ్ 60 నుంచి 80 మధ్య ఉంటుంది. దీంతో నాసిరకం కుళ్ళిన వెల్లుల్లిని ఖరీదు చేస్తున్న షకీల్, సమీర్ అందులో అల్లానికి బదులు ఆ తరహా రుచి వాసన ఇచ్చే సిట్రిక్ యాసిడ్ కలుపుతున్నారు. దీనివల్ల తక్కువ రేటులో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు కావడంతో పాటు కొన్ని రోజులు అలా ఉంచడం ద్వారా రసాయన ప్రక్రియ జరిగి దాని బరువు గణనీయంగా పెరిగిపోతుంది. ఆపై ఈ మిశ్రమాన్ని డబ్బాలో ప్యాక్ చేసి స్టాంపులు వేసి విక్రయానికి సిద్ధం చేస్తున్నారు. సాధారణ జింజర్ గార్లిక్ పేస్ట్ కంటే కేజీ 20 తక్కువకు అమ్ముతూ నగరంలోని ప్రధాన హోటళ్లు, రెస్టారెంట్లకు సరఫరా చేస్తున్నారు. షకీల్ గ్యాంగ్ దాదాపు 5 ఏళ్లుగా నగర వ్యాప్తంగా Sony ginger and garlic paste పేరుతో తమ నకిలీ సరుకు సరఫరా చేస్తుంది. దీన్ని కూడా కార్ఖానాలోని ప్లాస్టిక్ డ్రమ్ములో అత్యంత అపరిశుభ్రత మధ్య కార్మికులకు గ్లౌజులు వంటివి లేకుండా తయారు చేస్తుంది. వీరి వ్యవహారంపై ఉత్తర మండలం టాస్క్ఫోర్స్ పోలీసులకు సమాచారం అందింది. ఇన్స్పెక్టర్ కె సైదులు నేతృత్వంలో ఎస్ఐలు శ్రీనివాసులు, దాసు, P Gagandeep, C Raghavender Reddy ఆదివారం కార్ఖానాపై దాడి చేశారు. పరారీలో ఉన్న షకీల్ మినహా మిగిలిన ఎనిమిది మందిని అరెస్టు చేశారు. 1500 కేజీలు వెల్లుల్లి పేస్టు, 55 కేజీలు సిట్రిక్ యాసిడ్, మిక్సింగ్ యంత్రాలు తదితరాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ నకిలీ నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్టు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుందని, పేగులతో పాటు అన్నవాహిక, అన్నాశయానికి తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని వైద్యులు చెబుతున్నారు.